సర్వే చేయించి మనం బౌండరీ ఫిక్స్ చేస్తే ఎవరన్నా ఎంక్రోచ్మెంట్ అయినా కూడా మనం పిలిపించి మాట్లాడి ఏదో ఒకటి చేసి వీళ్ళది వీళ్ళకి హ్యాండ్ ఓవర్.
ఒరేయ్, నీ అక్క గుండుగాడు వచ్చా.
సో ఏం జరుగుతుందంటే ల్యాండ్ ఉందని ఇట్లా ఇస్తారు. మళ్ళీ ఎవరన్నా వేరే కమ్యూనిటీ వాళ్ళు వాళ్ళు పోతే వాళ్ళకి అంత ఐడియా ఉండదు. అది ఆడందుకు పోండి చేసుకోకుండా అంటే వాళ్ళు వచ్చి ఆడ ఉండడము ఇట్లా అట్లా జరుగుతా ఏం లేకుండా పోయినాయి. ఇది ఒకటి ఉంది, కొంచెం ఏదో కొంత ఆక్రమణ గురైనట్టు కూడా ఉంది. ముందు సర్వే చేయిస్తే నిజంగా వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి ఇంకోసారి మనం చూపించడమా లేదంటే ఏదన్నా ఉంటే వాళ్ళని పిలిచి మాట్లాడి ఏదో సర్దుబాటు వ్యవహారంలో చేసి వీళ్ళది వీళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసేయాలనేది.
సర్వే చేపిస్తాం సార్. అలాగే సార్, అలాగే సార్.
అది ఆల్రెడీ
మసీదు అని ఉంది సార్.
మసీదు.
రైతు కూడా తీసేస్తాను సార్.
వేరే నిమ్మకాయల రమేష్
తీసేస్తాను, తీస్తా అన్నాడు.
మాట్లాడి తీపియాలి.
మనం సర్వే చేస్తే బౌండరీ.
చేపిస్తాం.
ఏం లేదు సార్, సర్వే చేసి బౌండరీ పెడితే అతను కూడా తీస్తామన్నాడు. ఇంకా ఇట్లే ఉంటే మళ్ళీ భవిష్యత్తులో.
దాదాపు పులివెందుల అతను 20 సంవత్సరాల నుంచి.